హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము మా పొలంలో బోనం వేయడానికి వెళ్తున్నాము. రండి, మేము అక్కడ ఎలా చేసాము ఏంటి అనేది చూడండి. ఇదే మా పొలం. ఇక్కడికి వచ్చేసాము. మార్నింగ్ 11 అవుతుంది. చూడండి ఎంత బాగుంది కదా. అటు చుట్టూ నీలగిరి చెట్లు ఉన్నాయి, మధ్యలో ఉన్నది పొలం. ఇదంతా చూపిస్తుందంతా మాదే. ఇక్కడే బోనం పోయడానికి వచ్చాము. మనం ఏదైనా పంట స్టార్ట్ చేసే ముందు బోనం పోయడం ఆనవాయితీ. సో అందుకే వచ్చేసాము ఇక్కడికి. దానికోసం అన్నీ తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ ఆల్రెడీ బోనం పోసినవి ఉన్నాయి లాస్ట్ టైం. ఆ బండరాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పొయ్యిలాగా పెట్టి సెట్ చేస్తున్నారు. వాటిని కడిగి పసుపు కుంకుమ బొట్టు పెట్టి పూజించుకొని బోనం పొయ్యి రెడీ అయిపోతుంది. తర్వాత పొయ్యి కోసం అన్ని కట్టెలు అన్నీ రెడీ చేసి వచ్చి పెట్టిల్లు. బయట వంటలు చేసినప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కట్టెలు ఒక్కసారి అంటుకున్నాయంటే ఏం కాదు, కానీ ఆ కట్టెల పొయ్యిని వెలిగించడం అనేది పెద్ద ప్రాబ్లం. నాకైతే కట్టెల పొయ్యి అంటేయడం కూడా రాదు. మా అత్త కూతురు తను పెడుతుంది కట్టెల పొయ్యి. దానికోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నది. అక్కడ కనిపించిన కాగితాలు కవర్లు అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాం. మాకు అక్కడున్న సిచ్యువేషన్లో పొయ్యి వెలగడం కావాలి, అందుకోసం గాలి కూడా ఫుల్ వస్తుంది. అక్క అన్ని రకాలు ట్రై చేసి లాస్ట్కి అయితే పొయ్యి వెలిగించేసింది. తర్వాత దానికి అక్కడున్న పేపర్లు అన్నీ పెడుతుంది. పొయ్యి అంటుకునే లోపల పాషానికి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంటి దగ్గర నుంచి చిక్కటి పాలు తీసుకొని వచ్చినాం. ఆ తర్వాత బియ్యం కడిగి రెడీగా పెట్టుకోవడము, బెల్లం తరిగి పెట్టుకోవడం అన్నీ అయిపోయినాయి. ఇటు పాశం అయ్యే లోపల చిక్కుడుకాయ జుంచి పెట్టుకోవడం, వంకాయ, పాశంతో పాటు చిక్కుడుకాయ కర్రీ వండడం అనేది కంపల్సరీ ఇక్కడ. ఈ పొయ్యి అంటుకోవడమే కొంచెం ఎక్కువ టైం తీసుకుంది, కానీ దాని తర్వాత ఇవి ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయాయి మాకు. బయట వంట చేస్తుంటే అసలు టైం ఏది లేదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోయింది. అందులో ఈ చలికాలం కదా, ఫాస్ట్గా టైం అయిపోతూనే ఉంది. మనం వేసే పంట దిగుబడి మంచి రావాలని, మంచి లాభం రావాలని, అంతా బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ పొలాలలో ఇలా పాలు పొంగించడం, బోనం వండడం చేస్తూ ఉంటారు. అందుకే అలానే ప్రతిసారి మేము కూడా వేస్తూనే ఉంటాము. చూడండి మంట ఎంత బాగా మండుతుందో. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూనే ఉంటాయి. అందుకోసం ముందే అన్నీ రెడీగా పెట్టుకుని ఉంచినాం, మళ్ళీ తర్వాత మంట వేస్ట్గా పోతుంది అని చెప్పి. ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు చేసినప్పుడు గంజులకి ఇట్లా మట్టి కానీ సర్ఫ్ కానీ రాస్తూ ఉంటారు. అలా రాయడం వల్ల ఏంటి అంటే డైరెక్ట్గా మసి బూడిద అలాంటివి ఏం పట్టుకోకుండా మనం తోమేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నట్టు. లేకుండా అవి రాయకపోతే మసి పట్టుకొని తోమేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది, తొందరగా పోదు. అందుకోసం చాలా వరకు ఇలానే చేస్తూ ఉంటారు. అందుకే మేము కూడా వండే వాటికి అలానే రాసి పెట్టినాం. పాషాన్ని ఓన్లీ బోనం పాలల్లోనే ఉడికిద్దామని చెప్పి అలా తీసుకొచ్చాం. చిక్కటి పాలు ఉన్నాయి, ఓన్లీ పాలతో పాటే అది ఉడుకుతుంది. ఫస్ట్ పాలు ఎసరు వచ్చినాక ఆ ఎసట్లో బియ్యం వేసి అది ఉడకడమై ఆల్మోస్ట్ అయిపోతుంది అనే టైంలో బెల్లం వేయడం, అలా వేస్తే పర్ఫెక్ట్గా అవుతుంది. సేమ్ అదే ప్రాసెస్లో వేస్తూనే ఉన్నాం. అది అయ్యే లోపల అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. అది అయిపోగానే వెంటనే చిక్కుడుకాయ కర్రీ కూడా వండేసినాం. చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, టమాటా, వంకాయ, కాకరకాయ ఇలా 5 రకాల వస్తువులతోనే వండుతుంటారు. దానికి పోపు పెట్టడం ఏముండదు, డైరెక్ట్ ఆయిల్ పోసి పసుపు ఉప్పు అందులోనే వేసి వేయడమే, పచ్చికారంతోనే ఇలానే వండుతారు బోనం అప్పుడు. అది వండడం అయిపోయాక అదే పొయ్యి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఆ పళ్ళు పెట్టేసి మొక్కినాం అన్నట్టు. ఆ తర్వాత మేమందరం కలిసి తింటున్నాం. చూడండి మేము ఉన్న ప్లేస్, ఈ ప్లేస్లో చెట్టు నీడు ఉందని ఇక్కడ వేసాము. మేము మా మామయ్య ఆటోలో వచ్చాము, అందుకే అక్కడ ఆటో ఉంది. పిల్లల్ని తీసుకొని వచ్చాం. బాగుంది, మాకు ఒక చిన్న పిక్నిక్ వచ్చినట్టుగా బాగుంది ఈ వెదర్లో రావడం, ఇక్కడ బోనం వేయడం అంతా కూడా. మా పిల్లలు కూడా ఫుల్ ఆడారు వాళ్ళు ఈ ప్లేస్లో ఆడుకుంటుంటే, వంట చేస్తుంటే వాళ్ళు బాగా వాళ్ళు చాలా ఆటలు ఆడారు. వాళ్ళకు మట్టి దొరకడమే ఎక్కువ, ఇది దొరికిందంటే వదలరు కదా, అందులోనే ఆడుతూనే ఉన్నారు. వంట అయింది, రండి తిందామని చెప్పి పిలుచుకొస్తేనే అప్పుడు తిన్నారు. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి తింటూ ఉంటే బాగుంటుంది. ఇలా వనభోజనానికి వచ్చినట్టుగా అనిపించింది మాకైతే. చిన్నపిల్లలను కూడా చూడకుండా తీసుకొచ్చేసినాం, ఎందుకంటే ఎప్పుడు వస్తూనే ఉంటాం కదా మేము. చూడండి, మీకు ఎవరికైనా ఈ కాయలు ఈ పువ్వులు అవి ఏంటో అనేది తెలీదు, వాటిని ఏమంటారో ఏంటో తెలుసా? అవి వాటిని కాయలు అంటారా పువ్వులు అంటారా తెలీదు, కానీ చిన్నప్పుడు అయితే ఆడుకునేప్పుడు వీటిని టమాటాలు అంటూ యూజ్ చేసుకునే వాళ్ళం మేము బోల్లాట ఆడినప్పుడు. చాలా సంవత్సరాల తర్వాత పొలానికి వచ్చినా కదా, ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నప్పుడు అన్నీ గుర్తు వచ్చినాయి. గునుగు పూలు ఇవన్నీ ఉన్నాయి. బతుకమ్మ టైంలో ఈ ప్లేస్కి వచ్చి ఇవన్నీ తీసుకొచ్చేవాళ్ళు, బతుకమ్మ వేరు గునుగు పూలు, తంగేడు పూలు అవన్నీ. ఈసారి బతుకమ్మ టైంలో తంగేడు పూలు దొరకలేదు, కానీ ఇప్పుడైతే ఫుల్గా పూసి ఉన్నాయి తంగేడు చెట్లు, తంగేడు పూలు. ఇటు మొత్తం తంగేడు చెట్లు ఎక్కువగా ఉంటాయి పొలానికి వెళ్ళే దారిలో. నీలగిరి తోటలు అవన్నీ ఎక్కువ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో పువ్వులన్నీ పూసి. ఈ చెట్ల వెనకాల పరికి పండ్ల చెట్టు ఉంటుంది. ఎవరికైనా తెలుసా పరికి పండ్లు అంటే ఏంటో? ఆ లోపలికి వెళ్ళి పరికి పండ్లు తెంపుదామని ట్రై చేసాం, కానీ బాగా గుబురుగా ఉండి వెళ్ళరాకుండా ఉన్నాయి. చెట్టు నిండా పండ్లు ఉన్నాయి, కానీ మాకు వెళ్ళరాకుండా ఉంది. వాటిని చూస్తుంటే ప్రాణం కొట్టుకుంది, ఎలా అయినా తెంపుకుంటే బాగుండు అనిపించింది, కానీ నో యూజ్, మాకు వెళ్ళరాకుండా ఉంది. తంగేడు చెట్లను చూడండి ఎంత బాగున్నాయో కదా అవి. మీకు మేము ఒక ఫ్లవర్ చూపిస్తాను. ఆ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం. వాటికి ఉండే పండ్లు కూడా బాగా తింటాను, అవి ఇవే. మేమైతే పంచరంగుల చెట్లు అంటాము, మరి మీరేమంటారో తెలీదు. అటు ఫ్లవర్స్ అయినా కాయలైనా బాగుంటాయి. Thank you for watching.